ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి, మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఓ గొప్ప పర్వతమా, జెరుబ్బాబెలు నడ్డగింపను. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. ఎంత మాత్రపు దానవు నీవనెను, చదును భూమిగా మారెదవు. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంతో గొప్పది. ఓ ఇశ్రాయేలు విను, నీ భాగ్యమెంత గొప్పది. యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు? శక్తి చేత కాదనెను, బలముతో ఇది కాదనెను. శక్తి చేత బలముతో ఇది కాదనెను, నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను. నా ఆత్మ ద్వారా దీని చేతునని యెహోవా సెలవిచ్చెను.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము అందజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి అనుదిన వాక్య ధ్యానాల కొరకు, Pandu Prince and Sisters YouTube channel కొరకు, సువార్త ప్రకటన కొరకు మేము భారము కలిగి ప్రార్థనాపూర్వకంగా ఈ కార్యక్రమాలు రూపొందిస్తూ ఉంటుండగా, మేము మిమ్మలను కోరుకునేది ఈ ఛానల్ కొరకు, ఈ వాక్య ప్రకటన కొరకు ప్రార్థన చేయమని ప్రేమతో కోరుతూ ఉన్నాం. ఈ ప్రాతకాల వాక్య ధ్యానము నిమిత్తము దైవవాక్యాన్ని కలిసి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యెషయా గ్రంథము 55వ అధ్యాయము, యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనాన్ని కలిసి చదువుకుందాం. ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. ఈవేళ వాక్యాంశము దేవునిని వేడుకొనుట. దేవునిని వేడుకొనుట. లోక సంబంధమైన జీవితాలలో మనకి ఏదైనా అవసరత ఉన్నప్పుడు లోకస్తుల దగ్గరికి వెళ్ళి వారిని వేడుకుంటూ ఉంటాం. మనకు సహాయము చేయమని వేడుకుంటూ ఉంటాం. మన అవసరతలు తీర్చమని వేడుకుంటూ ఉంటాం. మాతో కలిసి రండి అని వేడుకుంటూ ఉంటాం. అవన్నీ కూడా ఒక్కొక్కసారి నేను వస్తాను, నేను చేస్తాను, నీకు తెస్తాను, నేను నీకు ఇస్తాను, ఇటువంటివి అన్నీ కూడా అవసరం వచ్చినప్పుడు గాలిలో కలిసిపోతూ ఉంటాయి. అందుకే దైవవాక్యం అంటుంది 118వ సంకీర్తన 8-9 వచనాలు, మనుష్యులను నమ్ముకొనుట కంటే, అవునండి చెప్పండి, యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. Thank you, చక్కగా చెప్పారు.
కాబట్టి దైవవాక్యం అంటుంది, ఎవరిని వేడుకోవాలి? మన దేవుని, త్రియేక దేవుని వేడుకోవాలి. ఆయనట ఎక్కడ ఉన్నాడు? నీ వేడుకుంటానికి సమీపముగా ఉన్నాడు, నీతో ఉన్నాడు. అందుకే పై వాక్యం అంటే యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకుడి. ఆయన మీకు దొరుకు కాలము వెదకుడి, దొరుకుదును అని చెబుతున్నాడు. తట్టుడి తీస్తాను అని వాగ్దానం చేస్తున్నాడు. మనమేం చేస్తాడు? ప్రతి చిన్న విషయానికి కూడా ప్రార్థన ప్రభువుని విడిచి లోకాన్ని, లోకములో ఉన్నటువంటి బలగాన్ని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి మనం లోకం వైపు చూడొద్దు. లోకము అందరి సమస్తము కలుగు చేసిన దేవుని వైపు చూచి ప్రయాణం చేద్దాం. ఆయన స్థిరమైన వాడు, నీ చేయి పట్టుకుని నడిపిస్తాడు, విడువడు, ఎడబాయడు, సదాకాలం నీకు తోడుగా ఉంటాడు. కాబట్టి ఆయన సమీపమందుంటుండగా ఆయనను వేడుకొనుడి. ఎజ్రా గ్రంథములో 8వ అధ్యాయములో, ఎజ్రా 8వ అధ్యాయం 23వ వచనములో చూస్తూ ఉన్నప్పుడు, మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని బట్టి మా దేవునిని వేడుకొనగా. ఎలాగటండి? వారి అవసరతలలో వారట ఉపవాసము ఉన్నారు. ఉపవాసముండి ప్రార్థిస్తూ వారు దేవునిని వేడుకొనగా ఆయన మన మనవిని ఆయన అంగీకరించాను. వారు ఉపవాసం ఉన్నారు, దేవుని సన్నిధిలో వారు వేడుకున్నప్పుడట వారి యొక్క మనవి విని వారికి ఏం చేశాడు? దానిని అంగీకరించాడు అని దేవుని యొక్క వాక్యం. అలాగనే మత్తయి సువార్త 8వ అధ్యాయం 6వ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు, ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగులు బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి ఆయనను వేడుకొనేను. అనారోగ్యముతో అక్కడ పక్షవాయువుతో ఉన్నప్పుడు అయా నువ్వు స్వస్థపరచాలి. ఆ సందర్భంలో ఆలోచన చేస్తే ఆయన వెళ్ళి ఆయన మాట సెలవిచ్చినప్పుడు అదే సమయానికి ఆయన స్వస్థత పొందినట్లుగా దైవవాక్యములో వ్రాయబడుతూ ఉంటున్నది. మత్తయి సువార్త 14వ అధ్యాయం, మత్తయి సువార్త 14వ అధ్యాయం 36వ వచనములో చూస్తే, వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రమే ముట్టనిమ్మని. గెరాసేతు ప్రాంతానికి వచ్చినప్పుడు అనేక మంది ఆయన యొక్క స్వస్థతలు పొందుకుంటానికి వచ్చారు, తీసుకుని వచ్చారు, మంచాల మీద మోసుకుని వచ్చారు. అటువంటి పరిస్థితుల్లో అక్కడ వారు అంటున్నారు, వీరిని నీ వస్త్రపు చెంగు మాత్రము ముట్టనిమ్మని ఆయనను వేడుకొనిరి. ముట్టిన వారు స్వస్థత పొందినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. వస్త్రపు చెంగు మాత్రమే ముట్టనిమ్మని, వస్త్రపు చెంగు మాత్రమే ముట్టనిమ్మని. వారికి ఉన్న విశ్వాసము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది అని ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు. విశ్వాసముతో ప్రభు దగ్గరికి రావాలి. విశ్వాసముతో ప్రభువును వేడుకొనవలసినటువంటి అవసరత మనకి ఉంటూ ఉన్నది ప్రియులారా. ఆయన మన యొక్క విశ్వాసాన్ని పరీక్షించే దేవుడు, మన అవసరతలు తీర్చే దేవుడు, మన అక్కరలు తీర్చే దేవుడు. కాబట్టి మార్కు సువార్తలో 11, మార్కు సువార్తలో మొదటి అధ్యాయములో 40వ వచనములో ఒక కుష్ఠరోగి ఆయన యొద్దకు వచ్చి ఆయన యొద్ద మోకాళ్ళుని, నీకిష్టమైతే మీరు నన్ను శుద్ధినిగా చేయమని వానిని అడిగినప్పుడట ఆయన అంటున్నాడు, ఇదిగో నాకు ఇష్టమే. కుష్ఠరోగి వచ్చి అంటాడు, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయమని వేడుకుంటున్నాడు, బ్రతిమలాడుతూ ఉంటున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు, ఆవేదన వ్యక్తపరుస్తూ ఉంటూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ప్రభు దగ్గరికి వచ్చి వేడుకోగలిగితే మన అవసరతలు తీర్చడం ఆయనకి ఇష్టమే, మనల్ని స్వస్థపరచడం ఆయనకి ఇష్టమే, మనతో మాట్లాడటం ఆయనకి ఇష్టమే, మన కొరతలు తీర్చడం ఆయనకి ఇష్టమే. కాబట్టి ప్రభు అంటాడు, ఈ ఉదయకాలపు ఆరాధనలో నీవు ఏ అవసరతలు ఆయన వేడుకున్నప్పటికీ కూడా ఆయన అవసరతలు తీర్చటానికి ఆయనకు ఇష్టమే. అలాగనే దేవుని యొక్క గ్రంథములో లూకా సువార్త 18వ అధ్యాయం, లూకా సువార్త 18వ అధ్యాయం 35వ వచనములో చూస్తూ ఉంటున్నప్పుడు ఆయన ఇరుకు మార్గము గుండా వెళ్ళిపోతుంటుండగా దారి ప్రక్కన ఒక గురుడివాడు, పుట్టి గురుడివాడు కూర్చొని ఆయన మార్గమున వెళ్ళిపోవచ్చున్నాడని చప్పుడు విని దావీదు కుమారుడా అని పిలుస్తుంటే అందరూ అంటారు, అయ్యా ఇదిగో నీవు శబ్దం చేయొద్దు, అల్లరి చేయొద్దు, గొడవ చేయొద్దు, దేవుని కుమారుడు వెళుతూ ఉన్నాడు అన్నప్పుడట అతనిలో ఉన్నటువంటి ఆతృత సమీపముగా ఉన్నాడు. ఇక వెళ్ళిపోతే నా జీవితము అంధత్వమే, చీకటే అనుకుని మరీ ఎక్కువ కేకలు వేసి దావీదు కుమారుడా, దావీదు కుమారుడు. ఆ మాటలు విని ఆయన ఆగిపోయాడట. నీకేం కావాలి ఆయన తీసుకురమ్మన్నప్పుడు అంటున్నాడు, అయ్యా నేను అంధుడను, గురుడివాడను, నాకు దృష్టి కావాలి అంటున్నప్పుడు దృష్టిని ప్రసాదించాడు. ఆయన సమీపమందుంటుడగా ఆయనను వేడుకు. ఆయన నీతో ఉన్నాడు, నీ కుటుంబముతో ఉన్నాడు.
నీ ప్రార్థన ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. నీ జవాబు ఇదిగో ఆయన నీకు జవాబిస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో మన దేవునిని వేడుకుందాం. ఏ అవసరతలో ఉన్న వేడుకుందాం. మన అవసరతలు ఆయన తీర్చగలిగిన దేవుడు. అలాగుండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందన. ఏ సమయంలో ఏ పరిస్థితుల్లో నిన్ను వేడుకున్నా మా ప్రార్థన ఆలకించి జవాబిస్తాం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి. ప్రార్థన ఆలకించేవాడవు నాయన. ఉద్యోగ ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాల్లో తోడుగా ఉండండి. ఇంటర్వ్యూస్లో తోడుగా ఉండండి. చల్లటి వాతావరణం అనుగ్రహించండి. రక్షణలో నడిపించండి. యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయుము. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.